మన జీవితంలో కొందరికి వ్యయాల వల్ల, ఇంకొందరికి పరిస్థితుల వల్ల అప్పులు చుట్టేస్తుంటాయి. అప్పులు బాధిస్తుంటే మనస్సు, సంబంధాలు, భవిష్యత్తు అన్నీ కుంగిపోతాయి. కానీ ఈ అంధకారంలో కూడా ఒక వెలుగైన ఆశ ఉంది. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆర్థిక అప్పు అంటే మనం ఎవరికైనా ఇవ్వాల్సిన రుణం. ఇది మన శరీరానికే కాదు, మన ఆత్మకు భారంగా మారుతుంది. కానీ బైబిల్ ఏం చెబుతుంది? రోమా 13:8, ఎవరికీ ఏమీ అప్పుగా ఉండకండి, ఒకరినొకరు ప్రేమించడమే తప్ప. యేసు మనల్ని అప్పుల నుండి విముక్తి చేయగలడా? మన ఆర్థిక అప్పుల కన్నా పెద్ద అప్పు పాపపు అప్పు. మన తప్పుడు జీవితం వల్ల దేవునికి మనం అప్పుగా మారాం. రోమా 6:23, పాపానికి వేతనం మరణమే. కాని యేసు ఆ అప్పు చెల్లించాడు. కొలస్సీయులకు 2:14, మన అప్పుల పట్టికను సిలువపై రద్దు చేశాడు. అంటే మనకు విముక్తి కలిగించిన ప్రభువు. యేసు ఎలా సహాయపడతాడు? శాంతిని ఇస్తాడు, మనస్సులో కలవరాన్ని త్రోసేయడం. జ్ఞానాన్ని ఇస్తాడు, డబ్బు నిర్వహణలో జాగ్రత్తగా ఉండే జ్ఞానాన్ని అందిస్తాడు. మానవ సంబంధాలను కాపాడతాడు, అప్పుల వలన తలెత్తే గొడవలకు ఆయన పరిష్కారం చూపుతాడు. ఆశను కలిగిస్తాడు, పరిస్థితులు ఎలాగైనా ఉన్నా ఆయనతో మార్పు సాధ్యం. మత్తయి 6:33, దేవుని రాజ్యాన్ని ముందుగా వెదకండి, మిగిలినవన్నీ మీకు జోడించబడతాయి. ఒక సామాన్య వ్యక్తి అప్పులతో ఆత్మహత్యలోకి దూకే స్థితిలో ఉన్నప్పుడు ఒక బైబిల్ వాక్యం విన్నాడు. భయపడకుము, నేను నీతో ఉన్నాను. ఆయన జీవితం మారింది. అప్పు తీరటమే కాదు, మానసిక శాంతి కూడా లభించింది. ప్రియమైన వారా, మీరు ఎంత గొప్ప ఆర్థిక కష్టాల్లో ఉన్నా యేసు మీ వెంటే ఉన్నాడు. మీరు ఆయనను ఆహ్వానించండి. పాపాల నుంచి విముక్తి పొందండి. ఆర్థిక ప్రశ్నల కంటే ముందుగా ఆత్మీయ విముక్తి అవసరం. ఈ రోజు యేసును స్వీకరించండి. మీ జీవితం మారుతుంది. మీ జీవితంలో యేసు పనిచేస్తున్నాడా? ఇంకెంతో మందికి ఈ వెలుగును చేరవేయాలంటే ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు కదా? ఇప్పుడే చేయండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని తెలుసుకోండి. మీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి. శుభమస్తు.